గర్భిణీ దశలో ప్రమాదకరంగా పరిణమించే హై బీపీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక మెటర్నల్ మార్టాలిటీ మనం తీసుకున్నామంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఆ మార్టాలిటీ ఈ హై బీపీ వల్ల సంక్ర జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హై బీపీ వల్ల జెస్టేషన్ హైపర్ టెన్షన్ నుంచి ప్రీ ఎక్లాంప్సియాలోకి వెళ్ళిపోతారు. ప్రీ ఎక్లాంప్సియాలో ఏమవుతుందంటే బీపీ ఉంటుంది, శరీరంలో వాపు కూడా ఉంటుంది, దాంతో వాళ్ళకి మూత్రంలో ఆల్బుమిన్ ప్రోటీన్స్ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఒక కాంప్లికేషన్ అన్నమాట. వీటి ఈ ప్రీ ఎక్లాంప్సియా వచ్చిన వాళ్ళకి నెక్స్ట్ స్టెప్ వాళ్ళు జాగ్రత్తగా ఉండకుంటే వాళ్ళకి వెరీ కాంప్లికేషన్స్ రావచ్చు, ఫిట్స్ రావచ్చు, స్ట్రోక్స్, పారాలిసిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, కిడ్నీస్ కూడా ఫెయిల్ అవ్వచ్చు. ఇదే కాకుండా గర్భసంచి మీద ఎలాంటి ప్రభావాలు ఉంటుందంటే మాయ అనేది ఆ గర్భసంచి నుంచి వీడిపోతుంది. అది విడిపోయినప్పుడు ఏమవుతుందంటే మాయకి గర్భసంచి మధ్యలో బ్లడ్ క్లాట్ అయ్యి ఆ బేబీ చనిపోయే అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఈ రక్తం సరఫరా అనేది బేబీకి అందకుండా పెరుగుదల తగ్గిపోయి ఇంట్రాయూటరైన్ గ్రోత్ రిస్ట్రిక్షన్, ఉమ్మునీరు తగ్గిపోవడము, దానివల్ల మళ్ళీ బేబీ కడుపులో చనిపోవడము, ఇలాంటివన్నీ సంభవిస్తూ ఉంటుంది.
నోట్లో వేలేసుకుని చీకడం అనే అలవాటు పిల్లల్లో చాలా మందిలో కనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళు కూడా పిల్లలు ఏదో సరదాగా చీకుతున్నారులే అని పెద్దగా పట్టించుకోరు. అయితే ఈ చీకే అలవాటు మూలంగా ఇప్పటికిప్పుడు పెద్దగా సమస్యలేమీ లేకపోవచ్చు. కానీ ఈ అలవాటు మూలంగా శాశ్వత దంతాలు వంకర టింకరగా వచ్చే ప్రమాదం ఉందని చెబుతారు డాక్టర్లు. వేలు చీకితే వంకర పళ్ళు వచ్చే అవకాశాల గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
వేలు చీకే అలవాటు మూలంగా దంతాలకు సమస్యలు పెరుగుతాయా?
సాధారణంగా ఎక్కువ మటుకు థంబ్ సకింగ్ అంటాం. థంబ్ అంటే ఈ బొటన్ వేలును చీకుతూ ఉంటారు. కొంతమంది పిల్లలు ఏంటంటే వేరే వేలు చీకుతూ ఉంటారు. వీటిని ఫింగర్ సకింగ్ అని కూడా అంటాం. సో ఇలా ఈ థంబ్ సకింగ్ కానీ ఫింగర్ సకింగ్ కానీ, ఇంకొంతమందికి ఏంటంటే ఈ వేలు కాకుండా నాలుకని సప్పరిస్తూ ఉంటారు. సో ఇలాంటి అలవాట్లు ఉన్నట్టయితే వచ్చే శాశ్వత దంతాలు అంటే మూడేళ్ల వరకు ఇలాంటి అలవాట్లు మనము సాధారణంగా నార్మల్ అని చెప్పుకోవచ్చు. కొంతమందికి పిల్లలకి ఎలాంటి ఇలా ఈ మూడిట్లో ఏదో ఒక అలవాటు ఉంటుంది, లేకున్నా అని కూడా కొంతమందికి దీన్ని మనము ఇలాంటి అలవాటు ఉన్నా దాన్ని మానిపించాల్సిన అవసరం లేదు మూడేళ్ల కంటే చిన్న పిల్లలకి. కానీ మూడేళ్ల తర్వాత కూడా ఇలా కంటిన్యూ అయితే ఆ టైంలో ఏంటంటే శాశ్వత దంతాలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు నోట్లో ఇలా ప్రెస్ చేసినప్పుడు వచ్చే పై దంతాలు ముందుకు తోసుకురావటం, కింది దంతాలు వెనక్కి ఉండిపోవటం, దీనివల్ల పై దంతాల కింది దంతాల మధ్యలో గ్యాప్ రావటం, ఇలాంటి సమస్యలు మేము ఎక్కువగా చూస్తుంటాం.
వేలు చీకితే వంకరపళ్ళు వస్తాయా?
కొన్నిసార్లు పేషెంట్స్ చూసినట్టయితే పై పళ్ళు కింది పళ్ళ మధ్యలో వేలు పెట్టుకునే అంత గ్యాప్ ఉంటుంది. అంటే మూసుకున్నప్పుడు కూడా ఆ దంతాలు వాళ్ళు మూసుకొని కొరికి పెట్టినప్పుడు కూడా పై దంతాలు కింది దంతాల మధ్యలో వేలు పెట్టుకునే అంత గ్యాప్ ఉంటుంది. దీన్ని ఓపెన్ బైట్ అంటాం. దాంతోపాటు పై దంతాలు ముందుకు రావటము, పై దంతాల మధ్య గ్యాప్స్ ఉండటము, కింది దంతాలు వెనక్కి పోవటము, వెనక్కి అలా బెండ్ అయి ఉండటము, ఇలాంటి లక్షణాలు చూస్తుంటాం. సాధారణంగా ఏంటంటే ఈ మిక్స్డ్ డెంటిషన్ అంటే శాశ్వత దంతాలు వస్తున్నాయి, పాల పళ్ళు ఊడిపోతున్నాయి, ఈ స్టేజ్లో ఇలాంటి అలవాట్లు ఉండడంతో ఇలా దంతాలు వంకరగా లేదంటే ఎత్తుగా ఓపెన్ బైటు ఇలాంటి సమస్యలు చూస్తూ ఉంటాము.
వేలు చీకే అలవాటును మాన్పించేందుకు పిల్లల్లో నోట్లో కృత్రిమ సాధనాల్ని ఉంచటం సరైందేనా?
కొన్నిసార్లు మేము చూసినట్టయితే తల్లిదండ్రులు నిప్పలు అలాంటివి అందిస్తూ ఉంటారు ఇలాంటివి మానిపిస్తందుకు, లేదంటే ఇందాక చెప్పినట్టుగా రబ్బర్తో చేసిన సాధనాలు అందిస్తూ ఉంటారు. ఈ నిప్పల్స్ కూడా ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా మూడేళ్ల తర్వాత ఇలాంటి అలవాట్లు ఉన్నాయని కూడా మీకు ఇతర వ్యాధులు అంటే డీకేర్ కావటము, ఈ రబ్బర్ కరెక్ట్గా క్లీన్గా మెయింటైన్ చేయలేకపోవటం వల్ల వేరే ఇన్ఫెక్షన్స్ రావటం ఇలాంటివి చూస్తూ ఉంటాం. రెండోది ఏంటంటే ఈ రబ్బర్ లాంటి సాధనాలు మనం దంత వైద్యుడు ద్వారా అందుబాటులో వచ్చినట్టయితే వారి యొక్క మెజర్మెంట్ ప్రకారం వాళ్ళు చేస్తారు. కొన్ని హ్యాబిట్ బ్రేకింగ్ అప్లయన్స్ అంట, అంటే ర్యాబ్ రబ్బర్తో చేసినట్టే ఉంటుంది హ్యాబిట్ బ్రేకింగ్ అప్లయన్సెస్. వీటిని ఓరల్ స్క్రీను లేదంటే ఆర్థో ట్రైనరు ఇలాంటివి అప్లయన్సెస్ ఇస్తాం. వీటితో ఏంటంటే వారి యొక్క అలవాటు మానిపిస్తందుకు తోడ్పడుతుంది. రెండోది ఈ అలవాట్లు ఏంటంటే ఈ పిల్లలకు ఈ వచ్చే శాశ్వత దంతాలు కూడా ఒకే లైన్లో అలైన్మెంట్కి తీసుకురావడానికి కూడా ఈ అప్లయన్సెస్ తోడ్పడతాయండి.
వేలు చీకటం మూలంగా వచ్చే దంత సమస్యలను ఎలా సరిచేయొచ్చు?
పేషెంట్ వచ్చిన సమయాన్ని బట్టి మనం వీటికి చికిత్స చేస్తూ ఉంటాం. సాధారణంగా ప్రివెంటివ్ ఆర్థోడాంటిక్స్ అంటాం. అంటే ఇంకా ఈ వేలు చీకటం అనే అలవాటు ఉంది కానీ దంతాలు వంకరగా రాలేదు లేదా వచ్చే అవకాశం ఉంది అని మేము గుర్తిస్తాం. అలాంటి స్టేజ్లో first and foremost habit breaking appliance అంటాం. అంటే ఈ అలవాటు మానిపించే అటువంటి అప్లయన్సెస్, ఈ రబ్బర్తో ఆర్థో ట్రైనర్స్ కానీ ఓరల్ స్క్రీను, క్రిబ్స్ పెట్టేసి ఫస్ట్ అలవాటు పోయే అటువంటి అప్లయన్సెస్ పెడతాం. ఇవి నార్మల్గా రిమూవబుల్ అప్లయన్సెస్ ఉంటాయి. ఈ పిల్లలకు కూడా ఏంటంటే పడుకునేటప్పుడు ఈ అలవాటు ఎక్కువ ఉంటుంది. పడుకునేటప్పుడు ఇలా వేలు పెట్టుకుంటే నిద్రపోవటం ఇలాంటి అలవాటు ఉంటుంది. సో ఓన్లీ ఆ సమయంలో ఇలాంటి అప్లయన్సెస్ ఇచ్చి చికిత్స చేయటం ప్రివెంటివ్. రెండోది ఏంటంటే ఆల్రెడీ కొద్దిగా ఎగుడు దిగుడు వచ్చింది అంటే అన్ని శాశ్వత దంతాలు రాలే కానీ కొన్ని పాలపళ్ళు ఊడిపోయాయి, కొన్ని శాశ్వత దంతాలు వచ్చాయి, వాటిలో కొద్దిగా ఎత్తుగా కనిపిస్తుంది. అలాంటప్పుడు ఇంటర్సెప్టివ్ ఆర్థోడాంటిక్స్ అంటారు. అంటే సాధారణంగా ఆరేళ్ళు నుండి మొదలయ్యి ఎనిమిది తొమ్మిది ఏళ్ళ మధ్యలో ఉన్న పిల్లలకి ఇలా ఇంటర్సెప్టివ్ ఆర్థోడాంటిక్స్ అని చేస్తాం. తక్కువ పళ్ళకే క్లిప్స్ వేసి చికిత్స చేయటము, లేదంటే పంటి వెనక భాగంలో క్రిబ్స్ అని పర్మనెంట్గా పెట్టేసి హ్యాబిట్ని బ్రేక్ చేయటము, ఇలాంటివి ఈ దశలో చేస్తామండి. మూడోది ఏంటంటే క్లిప్స్ లేదంటే బ్రేసెస్, వైర్స్ వేసేసి ఈ ఎగుడు దిగుడు ఉన్న పళ్ళని కానీ ఎత్తుగా ఉన్న పళ్ళని కానీ సరైన అలైన్మెంట్కి తీసుకురావటం. దీన్నే ఫిక్స్డ్ ఆర్థోడాంటిక్ చికిత్స అని అంటాం. దీంట్లో అనేక రకాలు ఉన్నాయి. రెగ్యులర్ మెటల్ బ్రేసెస్, అసలు కనిపించకుండా ఉండే సెరామిక్ బ్రేసెస్, ఈ మధ్య కాలంలో వచ్చిన లింగ్వల్ బ్రేసెస్ అంటే పంటి వెనక సైడ్ నుండి వేసుకొని చికిత్స చేసే లింగ్వల్ బ్రేసెస్. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇన్విజిలైన్ ట్రీట్మెంట్ అని కూడా అందుబాటులో వచ్చింది.
పిల్లల్లో వేలు చీకే అలవాటును ఎలా మాన్పించాలి?
మేము చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులకి ఒకటి, పిల్లలకి అటెన్షన్ ఎక్కువగా ఇవ్వటం. అంటే స్పెషల్గా ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు వర్కింగ్ ఉన్నారు, అలాంటి పిల్లలు ఎక్కువ చూస్తుంటాం. అలాంటప్పుడు వాళ్ళకి వాళ్ళు స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్కువగా టైం కేటాయివ్వటం, ఇలా చేసినట్టయితే వారు వారే ఈ అలవాటు మానుకుంటుంది. రెండోది, కొంతమంది ఆడపిల్లలు అయితే వాళ్ళకి నెయిల్ పాలిష్ చేయటం ఇలాంటివి వేసినట్టయితే వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ అవుతుంది, వాళ్ళు నెయిల్ పాలిష్ చేయమన్నా చెడిపోతుందేమో అని. అలా చేస్తే వీళ్ళకి అటెన్షన్ డైవర్షన్తో అంటే సైకలాజికల్గా మేము ఫస్ట్గా ట్రీట్మెంట్ ఇస్తాం. అలా కూడా మానుకోకుండా ఆల్రెడీ ఒక హ్యాబిట్ అలవాటు అయిపోయినట్టు అయితే అలాంటి పిల్లలకి మేము ఏంటంటే ఈ హ్యాబిట్ బ్రేకింగ్ అప్లయన్స్ అంటే ఓరల్ స్క్రీన్స్ కానీ, లోపల నుండి పర్మనెంట్గా క్రిబ్స్ కానీ, నోట్లో వేలు పెట్టుకోకుండా ఉండేటటువంటి క్లిప్స్ పెడతాం. అంటే ఆ నోట్లో వేలు పెట్టుకుంటే కుచ్చుకునేలాగా ఉంటుంది. సో అలాంటివి మేము సెకండ్ స్టేజ్లో ఇలా పని చేయనప్పుడు అలాంటప్పుడు వీళ్ళకి ఇలాంటివి ఇచ్చేసి అలవాటు మానిపించేలాగా చేస్తాం.
పిల్లల్లో సరదాగా మొదలయ్యే వేలు చీకే అలవాటు వారి దంతాలకు ఎన్ని సమస్యలను తెస్తుందో, వేలు చీకే అలవాటును మాన్పించడానికి తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నాం కదా.